నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను రాసిన ఒక కథతో మీ ముందుకు విని ఆనందిస్తారని భావిస్తాను. ఇది ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది కొన్ని ఏళ్ల కిందట. కథ శీర్షిక ఓ ప్రేమ పెళ్లి కథ. దడబెట్టబోకే ఓ మనసు దడబెట్టబోకే అంటూ సడిచేయకే ఓ గాలి పాట స్టైల్లో కునిరాగం తీస్తూ అద్దం ముందు నుంచుని దువ్విన జుట్టును మరీ మరీ దువ్వుకుంటూ తయారవుతున్నాడు రాఘవ. అవును మరి, ఏది ఏమన్నా ఇవాళ అడిగేయాలి రాధను, నన్ను పెళ్లి చేసుకో బుజ్జి ప్లీజ్, అతి కష్టంగా ఉంది, ఇహ ఉండలేను నేను ఇలా ఒంటరిగా అని. మరి ఇంత పెద్ద డైలాగ్ తడబడకుండా నట్టుపోకుండా అడగాలి అంటే దడ పట్టకూడదుగా మధ్యలో. అదేను ఆమె కోపం రుచి చూసిన వాడయ్యే తను. ఆయ్ బాబాయ్, కోపం అంటూ వస్తే రంగా మిలిటరీ మెస్లో ఆపసోపాలు పడుతూ నిన్నటి మిగిలిపోయిన కోడి పులావైనా తినవచ్చు, కానీ తను ఎదురుగా నిలబడగలడా తను? మందికి తెలియని ఇంకో రహస్యం కూడా ఉంది, అది తన బలహీనత. మరి చిన్నగా కంటి రెప్పలు కొంచెం క్రిందికి దించి ఓ సన్నటి చిరునవ్వు పెదాల మీద బాల్రూమ్ డ్యాన్స్ చేస్తుండగా అవునా అని తను అంది అంటే అవుట్. క్రికెట్ ఆటలో బ్యాట్స్మెన్ కొట్టిన సిక్సర్ కరాచీ నుంచి కోల్కతాలో పడినట్టు తను పార్కులోంచి జనరల్ హాస్పిటల్ పెయిడ్ వార్డులో పడతాడు. ఇంకేం అడగలడు అడగగలడు? అందుకే నడబెట్టబోకే మన ఓ మనసు అన్నమాట అద్దం ముందు నుంచి కదలకపోవటం. అసలు వారిద్దరి పరిచయమే అనూహ్యంగా జరిగింది. రాఘవది రాధది ఇద్దరివి తెల్ల హీరో హోండా యాక్టివా బండ్లు, రెండూ కొత్తవి, ఇంకా రిజిస్ట్రేషన్ కావాల్సినవి. పసుపచ్చ రంగు కాగితం అంటించిన టెంపరరీ రిజిస్ట్రేషన్ స్కూటర్లు. పంజాగుట్ట సెంట్రల్ వన్లో పార్కింగ్లో అనుకోకుండా ఒకటే రోజు ఒకే సమయంలో ఉన్నాయి. పైన వాడి లీల కాకపోతే ఆ రెండు ఒకటే కీతో తెరవబడటం వింత విషయమే.
ముందుగా షాపింగ్ ముగించుకు వచ్చిన రాఘవ స్కూటర్ తీసి బయటకు రాబోతుండగా ఎదురుగా తల్లితో పాటు వచ్చింది రాధ. ఆగు ఆగరా దొంగ వెధవ అంటూ. ఆ మేరకు కంగారు పడ్డ రాఘవ వాహనం బ్యాలెన్స్ తప్పి పడబోయి నీళ్ళు దక్కుకున్నాడు. మరి వాహనానికి మనంత తెలివి లేదుగా, అది సర్రు అంటూ ఎత్తుపై నుంచి కిందకు జారింది. గోవింద గోవింద. తెల్ల రంగు కొత్త బండి నిండా గీతలు, ఆ గీతలు తెలిసి వచ్చేటట్టుగా నల్లటి దుమ్ము మట్టి దుమ్ము మట్టి అంటుకుని మరీను. ఇంకేముంది, తల్లి వద్దని చేయి పట్టుకుని ఆపుతున్నా ఆగకుండా రాధ భరతనాట్యం, కూచిపూడి, కథాకళి అన్నీ కలిసిన భంగిమలతో తమిళం మలయాళం భాష పోలిన పరుష పలుకులతో రా మ్యూజిక్ లయతో ర్యాప్ మ్యూజిక్ లయతో ఝాన్సీ రాణి పౌరుషంతో దండయాత్ర మొదలుపెట్టింది. చుట్టూ మూగిసిన మూగిన వారు అసలు అక్కడ లేనట్టుగానే. అసలే కొంచెం మత్తని మనిషి, విషయం ఏమిటో తన తప్పు ఏమిటో తెలియదు. పైగా అమ్మాయి ఐఎస్ఐ తీవ్రవాదిలాగా ఆక్రమణ. అంత ఆందోళనను ఛ, ఐఎస్ఐ తీవ్రవాదితో పోల్చడం తప్పు ఇంత అందమైన అమ్మాయిని. కృష్ణుడి మీద పోరికి వెళ్ళిన సత్యభామలాగా సర్దిద్దుకున్నట్టు తనలో తానే. మొదటి చూపులోనే ప్రేమ అంటే ఎలా కలుగుతుంది అని సందేహం ఎవరికైనా ఉండి ఉంటే ఇప్పుడు తీరిపోయింది అనుకుంటా. ఆ ప్రేమ బీజాలు అలాగా నాటబడతాయి. ఇక ఆగలేక ఆ అమ్మాయి అమ్మగారు ఏమో గట్టిగానే అన్నారు, ఏ కొంచెం ఆగురాదా, అబ్బాయి దెబ్బలు ఏమన్నా తగిలినాయేమో కనుక్కొని ముందు. మామూలు దెబ్బలు కాదండి, హృదయమే పూర్తిగా దెబ్బతింది అని లోలోన అనుకున్నాడు రాఘవ. స్పోర్టివ్నెస్కి ఉదాహరణ రాఘవ. రాఘవ రాధ ఎంత పొందిగ్గా కలిసిపోయి కలిసిపోయిన అక్షరాలు, రాఘవ రాధ ఎంత పొందిగ్గా కలిసిపోయిన అక్షరాలు అని కూడా అనుకున్నాడు. అసలు నా నేరం ఏమిటండి, నా మీద ఎందుకు ఇలా ఏకపక్ష ఆక్రమణ, కాశ్మీర్లో పాకిస్తాన్ లాగా అన్నాడు. నువ్వు పాకిస్తానీ, నువ్వు డోక్లాలో చైనావి అంది రాధ. లేదండి, నేను పదహారున్నర భారతీయుడిని, అందులోనూ అచ్చంగా తెలుగువాడి మీలాగా.
మీలాగా. ఎందుకు అని అడగటం మర్చిపోయాడు. మరి నా స్కూటర్ ఎందుకు దొంగతనం చేసి తీసుకుపోతున్నావు? ఇది మీ స్కూటరా? నేను దొంగనా? ఏమంటున్నారు మీరు? ఇది నా స్కూటరు, ఆగండి పేపర్లు చూపిస్తా అని బండి దగ్గర పోయాడు. నీ పేరేంటి? రాఘవ. పూర్తి పేరు వదిలే కానీ ఇదిగో కలియుగ రాఘవ, కొత్త బండి, హెడ్లైట్ కింద అంత పెద్ద సుట్ట ఉంది చూసావు? నా బండికి తప్ప ఇంకో బండికి అంత దెబ్బ తగిలి ఉండటం అసాధ్యం. పేపర్ల దాకా ఎందుకు కానీ. అమ్మయ్యా, ఒక రిపేర్ బాధ్యత తంది కాదు అని లోలో సంతోషిస్తూ అడిగాడు. మీరంత ఎక్స్పర్ట్ మీరంత ఎక్స్పర్టా అండి బండి నడపటంలో? ఏం వేళాకోళంగా ఉందా? మరి నా బండి అంటూ అటు ఇటు చూడబోతే ఎదురుగా ఎదురుగుండా పార్కింగ్లో ఇంకో కొత్త బండి. విషయం అప్పుడు అర్థమైంది వాళ్లకు, చుట్టూ తగాదా వినోదం చూస్తున్న వాళ్ళకి. తన కొత్త తన కీతో కొత్త బండి తీసి అమ్మారా అంటూ, ఇదిగో మిస్టర్ కలియుగ రాఘవ, రేపు సాయంత్రం ఐదున్నర కల్లా నా బండి మొత్తం రిపేర్ చేయించి మడ మళ్ళా తళతళలాడే తళతళలాడేలాగా తళతళలాడేలాగా రంగు వేయించి ఇక్కడికే పట్రా. తప్పించుకుందాం అనుకున్నావేమో, ఈ బండిలో నీ పేపర్లు ఉన్నాయిగా, ఈసారి ఇంటి మీద వస్తా జాగ్రత్త అంటూ ఆపుతున్న అమ్మ అమ్మ మాట కూడా వినకుండా వెళ్ళిపోయింది తన దారిన ఆమె. వెళ్తూ వెళ్తూ చిన్నవ్వు నవ్వింది కదా ఆమె. రాఘవ చేతిలోంచి జారి ఆమె స్కూటర్ మళ్ళా అతని కాళ్ళ మీద పడ్డది. అలా మొదటి రోజున ప్రళయము ప్రణయము రెండూ చూసిన రాఘవ అటు సూర్యుడు ఇటే పొడిచిన అటే పొడిచినా, ఇటు చంద్రుడు ఇటే పొడిచినా ఆ రాధతోనే సెటిల్ అయిపోవాలి అని అప్పుడే వేసిన సిమెంట్ రోడ్డు మీద ఉన్న సిమెంట్ రోడ్ల మీద చెప్పు ముద్ర పడ్డంత గట్టిగా నిర్ణయించుకున్నాడు. మరి ఆ అమ్మాయి వేరే పెళ్ళి అయిపోయి ఉంటేనో అంది మనసు. ఛ, ఫలానా సినిమాలో కోటా శ్రీనివాసరావు లాగా అడ్డుపడకు. కాళ్ళకు మట్టెలు, నుదుట సింధూరం వగైరా ఏమీ లేవు. అయినా ఈ రాక్షస ఘటాన్ని రామచంద్రుడంత సౌమ్యత ఉన్న తను తప్ప ఇంకెవరు భరించరు, భరించలేరు కూడా.
మర్నాడు కరెక్ట్గా ఐదున్నరకు షాపింగ్ మాల్ దగ్గర ఉన్నాడు రాఘవ. బండికి గీసుకుపోయిందంతా కవర్ చేయించి కలర్ కోటింగ్ వేయించాడు. కానీ కావాలనే ఆ అమ్మాయి చేతిలోని పడ్డ సుట్ట అలాగే వదిలిపెట్టాడు. తను అర్ధగంట లేటుగా ఆరు ప్రాంతంలో వచ్చింది. తప్పదుగా వేచి ఉండటం. కొత్త బండి తనది రాధ దగ్గర ఉంది. అది కాక దానికన్నా ముఖ్యం రాధ, ఆమెతో పరిచయం, స్నేహం వగైరా వగైరా. యుగం ఏదైనా మారని ఒక సూత్రం ఉంది. పెళ్ళి అయ్యేదాకా ప్రేమికుడు ప్రేమికురాల కోసం వేచి వేచి ఉంటాడు, ఎంతకాలమైనా విసుగుపడకుండా. అదే పెళ్ళి అయినాక భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది విసుక్కుంటూ ఐదు నిమిషాలు ఆలస్యమైనా. వచ్చి రాగానే బాగు చేయించిన సొట్ట మీద కళ్ళు పడ్డాయని ముఖ కవళికలు మారబోతున్నాయి. షో మొదలు అవ్వబోతుంది గ్రహించిన రాఘవ ఆమెకు మాత్రం వినిపించేలాగా మహిషాసుర మర్దిని స్తోత్రం అందుకున్నాడు. అనుకున్న అనుకోకుండా నవ్వు వచ్చింది రాధకు. అమ్మాయ్యా అని తను రెండు కారణాలతో అనుకున్నాడు రాఘవ. మొదటిది కోపం ఎగిరిపోయినందుకు, రెండవది అవునా అనందుకు. మీ సొట్ట కదండి నేను తీస్తే గుర్రము అని చూసింది. అదేనండి మీ మూలంగా తగిలిన దెబ్బ కదా, నేను బాగు చేస్తే మళ్ళీ ఏమంటారో, మీ కోపం వస్తుందేమో అని అని అంటుండగానే అతని కళ్ళు తన బండి మీద పడ్డాయి. ఒక్కసారిగా కూలబడిపోయి అతి కష్టం మీద నీళ్ళు తప్పుకున్నాడు. కారణం రాధ బండికున్న సొట్ట లాంటిది అదే ప్రదేశంలో తన బండికి ఉంది. ఏమీ అనలేని చెయ్యలేని పరిస్థితి. తమాయించుకుని అడిగాడు, ఏమండి మీ పేరు రాధ, మరి ఇంటి పేరు సొట్టలవారా అండి అని. ఆ అక్షరాన రాధవదనాన్ని కలిగిన దైన్యం కవళికలు వర్ణనకు అందేవి కావు. కాకపోతే అవి కనుక చూసి ఉంటే ఇయ్యగలవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వటమే కాకుండా ఓ వెంటనే ఓ పదివేల కోట్ల రూపాయల గ్రాంట్ కూడా మంజూరు చేసేవారు. ఆఫ్టర్ ఆల్ ప్రేమలో మునిగిపోయి ఆమెను ఆకర్షించాలి అని ప్రయత్నిస్తున్న రాఘవ ఎంత పోనీలేండి, ఎంత సున్న ఎంత అందంగా ఉంది ఆ సొట్ట బండికి, ఎంచక్కా దిష్టి కూడా తగలదు. అయినా మీ బండికి ఉండి నా బండికి లేకపోవడం అన్యాయం కదా. అప్పుడు అంది రాధ, అవునా?
ఐదు నిమిషాలు విలవిలలాడాడు రాఘవ మన్మథ బాణాల తాకిడికి. ఐస్ క్రీమ్ తింటారా అండి? వాన పడేటట్టుంది అసలే. ఓన్లీ ఐస్ క్రీమ్ కన్నా గులాబ్ జామున్తో కలిపి తింటే బాగుంటుంది. ఆస్ట్రేలియా జట్టును ఎదుర్కొంటూ విరాట్ కోహ్లీతో పాటు బ్యాటింగ్ పార్ట్నర్గా మైదానంలో ఉన్నట్టు ఫీల్ అయ్యాడు రాఘవ. ఛాతీ ఓ రెండు అంగుళాలు విస్తరించి రండి అంటూ ఆమె చేతిలోని బండి కూడా తానే పార్క్ చేసి ఆరో అంతస్తులో ఉన్న కేఫే వైపు దారితీశాడు. ఐస్ క్రీమ్ తినే ముందు చోలే బతూరా తిందామండి. కలికాలపు రాఘవ, ముందర అండి అంట మానే. వినయం ఎక్కువ అయితే అదేదో లక్షణమట. అలాగే రాధగారు, ఆ గారు కూడా వినయ లక్షణమే. చోలే బతూరా ఇక్కడ బాగుండదు, హ్యావ్మోర్లోనే తినాలి. మరి రేపు అక్కడ కలుద్దాం. నేను అనలేదే రేపు కలుద్దామని. నేనే అంటున్నానండి, ప్లీజ్. అండి మానే మానేస్తానంటే ఆలోచిస్తా. అలాగే కానీ మీరు ఎలాగో ఆలస్యంగా వస్తారు కాబట్టి ఆరు పదికి కలుద్దాం. రోజు పర్మిషన్ అంటే బాగోదు, కష్టం. మిస్టర్ కకరా, ఒకటి నేను ఎలాగో ఆలస్యం వస్తాను, రెండవది రోజు కలుస్తానని నీవే నీకు నువ్వే డిసైడ్ అయిపోయావా? మీరు ఎలా పిలిచినా అందంగా ఉంటుంది కానీ మరి రోజు మరి మీరు రోజు కలవకపోతే ఎలా అండి? ఏ హుసేన్ సాగర్ నీళ్ళు తాగటానికి వెళ్తారా రోజు కలవకపోతే? కాదు రాధాజీ, సొట్టలు పడకుండా వాహనం నడుపుట ఎలా అని క్లాసులు తీసుకుందామని. నాకొక్కదానికైనా మీకు డ్రైవింగ్ స్కూల్ ఉందా ఏమన్నా? లేదు, మీకు నేర్పి విజయం సాధించగలిగితే అప్పుడు స్కూల్ మొదలుపెట్టవచ్చు ఇద్దరం కలిసి. మీకు ఒక్కరికే ఎందుకంటే ముందర నాకు నేర్పగలను అన్న నమ్మకం రావాలిగా. అది ఎందుకంటే మరి రేపు కారుకు కూడా సొట్టలు పడితే ఖర్చు ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది కదా, అవి తీర్చడానికి. మీకు కారు ఉందా లేక కొంటున్నారా త్వరలో? కట్నం బదులుగా అడుగుదామని. ఈ రోజుల్లో కట్నం ఎవరిస్తారు కకరా? అదీను కారు కూడా కొనుక్కోలేని వాడికి.
అంతే అంటారా? కానీయండి, ఏం చేస్తాం, మనమే కొనుక్కుందాం. మనమే అన్ని ప్రశ్నలు వేస్తే ఎలా? సమయం వచ్చినప్పుడు జవాబులు వాటంతటవే దొరుకుతాయి. ఓకే, వస్తాయి. వాటి సమావేశం ఇంతటితో ముగిసింది, పదండి. తప్పదుగా కొన్ని రోజులైనా మీ మాట వినక. ఆ చివరి వాక్యం విని విననట్లు ముందుకు నడిచింది రా. మన్నాడు ఆమలో, రాధా నేను ఇలా బాగున్నానా? రేపు లేక గడ్డం పెంచనా? ఇవాళ రేపు అదే కదా ఫ్యాషన్. గడ్డం లేకపోతే అమ్మాయిలకు నచ్చదు అని పేరు పడిపోయింది. ఆఖరికి మహేష్ బాబు కూడా తన కొత్త సినిమాలో గడ్డం పెంచి కనిపిస్తాడట. ఏది ఆ ఫేస్ రైట్కు తర్వాత లెఫ్ట్కి టర్నింగ్ ఇచ్చుకో. ఆజ్ఞా విధేయుడు అతను కొన్ని రోజుల వరకైనా. పచ్చడి వంకాయలు ఎప్పుడైనా చూసావా? కొంచెం పొడుగ్గా లావుగా ఉంటాయి. వాటికి గడ్డం ఉంటే ఎలా ఉంటుంది? అంటే నాది పచ్చడి వంకాయ వదనమా? కాదు రాఘవ, నల్లగా మోటుగా ఉన్నా నిగనిగలాడుతూ ఉంటుంది. దానికి గడ్డం ఉంటే ఆ మెరుపు ఉండదుగా. అదిగో మళ్ళీ మొరటు, లావు, నలుపు ఉడుక్కోకు. ఆ ఫేసే అయినా కలుస్తున్నాగా, గడ్డం మాత్రం పెంచకు. సలూన్కు తీసుకెళ్ళి గుండు గీయించి క్లీన్ చేయి క్లీన్ షేవ్ చేయాల్సి చేయించాల్సి ఉంటుంది. సెలూన్కు తీసుకెళ్ళి గుండు గీయించి క్లీన్ షేవ్ చేయాల్సి ఉంటుంది. మిగతా మాటల బాధ కన్నా కలుస్తున్నాను కలుస్తాను అనే మాట వినగానే నోట్లో ఉన్న చోలే గింజ నవలకుండా మింగబోయి అది గొంతుకు అడ్డం పడి హైరానా పడ్డాడు పసివాడు. అప్పుడే ప్రేమలో పడ్డాడు. కొన్ని రోజులు అలా గడిచినాక ఓ రోజు అంది, కాకరా, ముందు ఈ కాకరా గురించి వివరించు, ఎన్నో రోజుల నుంచి అడుగుదాం అనుకుంటున్నా. కలికాలపు రాఘవ కదా నువ్వు అంటే కా కారా దానికి కొంచెం మార్చారు, కాకరాగా, కాకరకాయలాగా ఉంటావు కదా నువ్వు. బుద్ధి తక్కువ అడిగాను నిన్ను ఈ వివరణ. సరే, ఏదో చెప్పబోయావు. మా ఆఫీస్ పక్క ఆఫీస్లో ఒకతను డైరెక్ట్ నన్ను డైరెక్ట్గా అడిగాడు ఇవాళ, నన్ను పెళ్లి చేసుకుంటావని. నువ్వేమన్నావు? ఆలోచించి చెప్తాను అన్నా. మరి ఆలోచించు, నీకెందుకు చెప్తున్నా? ఆలోచన ఏదో నువ్వు చేసి నాకు సహాయం చేస్తావు కదనేగా.
Thanks నీ నమ్మకానికి. అతని పేరు వివరాలు చెప్పు, కనుక్కుని చెప్తా అతను ఎలాంటి వాడు. పేరు తెలియదు, వాళ్ళ ఆఫీస్ పేరు ఇది. అతను ఇరవై ఏళ్ల కింద నాగార్జున వెంకటేష్ ఇద్దరు కలిస్తే ఎలా ఉంటాడో ఎలా ఉంటుందో అలా ఉంటాడు, అంతే నాకు తెలుసు. నిన్ను మెచ్చుకోవాలి రాధా, ఎంత చక్కగా చెప్పావు తేలిగ్గా కనుక్కోవడానికి. సరే, ఎల్లుండి సాయంత్రం నీకు చెప్తా ఇక్కడే. ఎల్లుండి నాడు సాయంత్రం యథావిధిగా కలుసుకున్నారు. ఇతర విషయాలు ఏమీ మాట్లాడకముందే రాఘవ చెప్పాడు. అతని పేరు రామకృష్ణ. నీ కులం నాకు తెలియదు ఇప్పటిదాకా. అతనిది మాత్రం బ్రాహ్మణ కులం. తండ్రి ప్రభుత్వ సర్వీస్లో పెద్ద ఆఫీసరు, తల్లి గృహిణి, ఒక్కడే కొడుకు, మంచి ఆస్తి ఉంది. చెడు అలవాట్లు ఉన్నట్లు ఏమీ తెలియలేదు. అతను అతని తల్లి తండ్రి గురించి పనివారు కానీ ఇతరులు కానీ రామకృష్ణతో పాటు పనిచేసేవారు కానీ ఒక్కరూ వ్యతిరేకంగా ఏమీ మాట్లాడలేదు. నేను అతనితో పది నిమిషాల పాటు మాట్లాడాను. చాలా మర్యాద ఉంటుంది అతని భాషలో, పలుకులో. వెరసి నా ఉద్దేశంలో నీవు అతన్ని పెళ్లి చేసుకుంటే సుఖపడతావు. రాధ ఏమనలేదు. కాసేపు ఆగి, thanks Raghava, నువ్వు చాలా గుడ్ బాయ్వి. ఇవాళకి వెళ్దాం, మళ్ళీ ఎల్లుండి కలుద్దాం నెక్లెస్ రోడ్డు వాటర్ వరల్డ్లో అంటూ వెళ్ళిపోయింది. అనుకున్నట్టు వాటర్ వరల్డ్లో కలుసుకున్నారు. ఇవాళ కోల్డ్ కాఫీ ఐస్ క్రీమ్తో పాటు కావాలి, కోల్డ్ కాఫీ ఐస్ క్రీమ్తో పాటు కావాలి నాకు అంది రాధ. ఆర్డర్ ఇచ్చి ఇంకేంటి కబుర్లు అన్నాడు రాఘవ. అతను అతను తనంతట తానుగా ఏమీ అడగడు అని అర్థమైపోయింది రాధకి. కాకరా, నీలో చాలా మంచి గుణాలు ఉన్నాయి, కాకరకాయలో లాగే అంది. తను నవ్వుతూ అన్నాడు రాఘవ. మధుమేహం అంటే డయాబెటీస్ వ్యాధి తగ్గిస్తావా? మరే అవును కదూ అంది రాధ. తిరిగి నిన్న మీ ఫ్రెండ్ రామకృష్ణ గారికి చెప్పేశాను, మళ్ళీ పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని. కానీ నిజమే రాఘవ, నీవు చెప్పింది చాలా నిజం. నేను ఆ మాట అనగానే ఏ మార్పు చూపకుండా చిరునవ్వుతో గుడ్ లక్ అన్నారు. ఎందుకు వద్దు అన్నావు అని అడగలేదు రాఘవ. అది ఆమె సొంత విషయం. ఆమెకే నిర్ణయం తీసుకునే హక్కు, స్వేచ్ఛ. తన స్నేహం స్నేహధర్మం తను నిర్వర్తించాడు, ఏమాత్రం స్వార్థం చూపకుండా, అంతే.
తర్వాత మునుపట్లాగానే సరదా సరదాగా కొన్ని రోజులు గడిచినాయి. సరే, ఎలాగో తిప్పలు పడి మెల్లిగా రోజు పార్కులో ఉన్న పిజ్జాల గుడిసె పిజ్జాల గుడిసె అంటే హట్ అనమాట, పిజ్జాల హట్ లోనూ కలుసుకునేందుకు స్నేహం సంపాదించారు. ఆ స్నేహాన్ని ఇవాళ నేహంగా పనపాలని ప్రయత్నం. ఆంగ్ల సాంప్రదాయంలో మోకాల మీద ఎదురుగా కూర్చుని అడుగుదాం అనుకున్నాడు ముందర. కానీ ఈ హైదరాబాద్లో అందుకు అనువైన ప్రదేశాలు లేవే, ఉన్న అమిత రద్దీ, ఒకరి ప్రపోజల్ ఇంకొకరికి చేరే అవకాశాలు మెండు. శ్రీ కేటీఆర్కి ట్విట్టర్లో సలహా ప్రపోజల్ పార్క్ ఒకటి స్థాపించమని అడుగుదాం అనుకున్నాడు. కానీ టైం లేదు, అప్పటిదాకా ఆగలేడు తను. దేవుడి చలవ కూడా తన వైపు ఉంటుందనుకుని మామూలు రోజుల్లో ఎక్కువగా రద్దీ ఉండని ఫిలిం నగర్లో గుడిని ఎంచుకుని ఇవాళ అటు వెళ్దామని సూచించాడు. ఎన్నడూ లేనిది ఇవాళ గుడి అంటున్నావు, కొంపదీసి అక్కడే మంగళసూత్రం కడతారా ఏంటి? తనకేమో భజంత్రీలు బంగారు బొమ్మ రావేమే పన్నీట్ల పళ్ళి జరిగేనే అన్న పాట వాయిస్తుంటే పెళ్లి పీటల మీదకి రావాలని కోరికాయే అనుకుంది రాఘవ రాధ. అద్దం ముందు వేసుకున్న రిహార్సల్స్ ఏమైనా కానీ మిగతా కాలక్షేప కబుర్లు వస్తున్నాయి కానీ అసలు విషయం నాలిక విరించి బయటికి జారదాయి. తొలి పరిచయం రోజున ఆమె ప్రదర్శించిన నాట్యభంగం గుర్తుకు వచ్చి ఇక చివరికి రాధే అడిగింది, ఇవాళ ఏమిటి గుడి అంటూ ఇక్కడ తీసుకొచ్చావు, దేవుడితో ఏదైనా పని ఉందా నీకు అని. టెన్నిస్ ఆటలో ఫోర్స్డ్ ఎర్రర్ అంటారు. అంటే ప్రత్యర్థి తన ఆట పటిమతో తన మన చేత తప్పుగా ఆడించడం అన్నమాట. ఫోర్స్డ్ ఎర్రర్, దేవుడితో కాదు నీతోనే పని ఉంది అన్నాడు. ఆమె పలువరుస తడుక్కుమంది. కొద్దిసేపు కొద్దిసేపట్లో చిరునవ్వు, అవునా అన్న పదం దొర్లటానికి సూచనగా కంగారు కంగారుగా ఆగు ఆగు అన్నాడు. ఏమిటి అన్నట్లు కనుబొమ్మలు చేసింది. ప్లీజ్ ఇప్పుడు నవ్వకు. ఆ నవ్వు మహిమకు దేవుడు అన్నీ మర్చిపోయి దేవేరి దగ్గరికి వెళ్ళిపోతే నేను ఒంటరిని అయిపోతాను. నవ్వలే కానీ నేనున్నాగా తోడు, ఒంటరి కాకుండా. ప్రణయరాధ ప్రస్ఫుటంగా, నేను అదే కావాలనుకుంటున్నాను ఎప్పుడూను అంటే ప్రళయరాధ సూచన. అల్లప్పుడు మన స్కూటర్లు మారినట్లు ఇప్పుడు రింగులు మార్చుకుందామని.
మరి నా జడకు ఉంది రింగు, మరి నీ దగ్గర నీ దగ్గర జేబులో ఉందా? నీ మరీను ఆ రింగులు కాదు, ఉంగరాలు. దానిదేముంది, నీ ఉంగరం ఇచ్చేయి, ఏదో దారం చుట్టైనా ఏదో ఒక వేలుగు పెట్టుకుంటా. కానీ నా ఉంగరం నీ వేలికి పట్టదే. అలాగే కూర్చో, నేను పోయి నీళ్లు టీ బీడీ తాగి మళ్ళా రిహార్సల్ చేసుకుని వస్తా. రాఘవ, మనం పెళ్లి చేసుకుందామా? స్పృహ తప్పిన రాఘవ తేరుకోవటానికి అర్ధగంట పట్టింది. ఆ అర్ధగంట అతని చెమటతో తడిసిన చీర కొంగు అతని దగ్గర అతని ముక్కు దగ్గర ఉంచి సపర్యలు చేసింది రాధ. స్పృహ రాగానే లేచి కూర్చున్న రాఘవ మాట్లాడిన మొదటి మాట, మనం ఒక ఒప్పందం చేసుకోవాలి. అది మంగళసూత్ర ధారణ కాగానే పురోహితుడు చదివి అందరికీ వినిపించాలి. మిగతా నువ్వు ఎట్లా అంటే అట్లా, ఎదురు చెప్పను. నేను అదే అనుకున్నా పండు, నా మనసులో మాట నీకెలా తెలిసింది? వీరిద్దరు స్నేహం గమనించిన పెద్దలు వీరి గమ్యం వీరికంటే ముందరే తెలుసుకున్నారు కాబట్టి ఏ ఇబ్బంది పొరపచ్చాలు లేకుండా ఉంగరాలు మార్చుకోవటం మాత్రమే కాక బంగారు బొమ్మ రావేమి పాట భజంత్రీలు వాయించడం, మంగళసూత్రం కట్టడం అన్నీ వరుసగా తొందర తొందరగా జరిగిపోయినాయి. ఆ తర్వాత పురోహితుల వారు ప్రత్యేకంగా ఇంకో మైకు కూడా తెప్పించుకుని మొదలుపెట్టారు. ఓ ఐదు నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా ఉండి వినాలి. నేటి రోజుల్లో వధూవరులు ఇట్లాంటివి వారిరువురు ఒప్పుకున్న నియమాలతో ఒప్పందాలు చేసుకుంటే ఆ పెళ్లి కళ్ళకాలం కలకాలం నిలిచి కలకల్లాడుతూ అందరికీ సంతోషం కలిగిస్తుంది. ఆ సాంప్రదాయం మొదలుపెట్టిన ఇరువురికి నా అభినందనలు. ఈ ఇంతకీ ఈ ఒప్పందము ఎట్టిదనా? వధువు తర వధువు తరఫు నుంచి ఏ కోరికలు షరతులు లేవు. ఆమెకు అతని మీద పూర్తి విశ్వాసం ఉంది. తనకు ఏ విషయంలోనూ ఏ కష్టం రానియడని. అవును మరి, ఎవరిదో వాక్యం అనుకరించి అందరూ నవ్వారు గట్టిగా. ఆగండి, వరుడి తరఫు నుంచి రెండు కోరికలు కం షరతులు. ఇంకో విషయం, ముఖ్యంగా పెళ్లి కూతురు ఈ షరతులను మనస్ఫూర్తిగా అంగీకరించింది.
ఒకటి, రాధాకు కోపం వచ్చినప్పుడు రాఘవ ఏమీ మాట్లాడడు, నోరు విప్పడు అస్సలు. కాకపోతే ఆమె ప్రదర్శించే భంగిమను అతడు వీడియో తీసి పరిశోధనకు పంపవచ్చు, ఎక్కడైనా శివతాండవం పోలికలు కనిపిస్తాయా అని. రెండవ షరతు, ఆమె మర్చిపోయి కానీ పొరపాటున కానీ కానీ వారిద్దరూ మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే అనాలి. ఇద్దరు లేని సమయాన్ని వాళ్ళిద్దరూ లేని సమయాన మాత్రం అవునా అని చిరునవ్వుతో అనకూడదు. మొత్తం పెళ్లి పందిల్లో వారందరూ ఒక్కసారిగా బిగ్గరగా అవునా అన్నారు. వారిలో భార్యాభర్తలు ఒకరినొకరిని చూసుకుంటూ. సమాప్తం అండి. ఇది రెండు వేల పంతొమ్మిదిలో రాసిన కథ. Thank you.